మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
Sugar, బీపీలు వస్తూ ఉంటాయి. బీపీ రావడానికి మెయిన్ రీజన్ ఉప్పు అంటారు.
అవునండి.
సరే అని తక్కువ తింటే లో బీపీ అయ్యి అట్లా కూడా రోగాల బారిన పడతారు, కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. అసలు కొన్ని ఇంకా కొంతమందికి salt వల్ల ఎముకలు కూడా కరుగుతూ ఉంటాయి, ఎముకలు కూడా దెబ్బతింటాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆ salt అంటే ఓకే కల్తీ అయిపోయింది. ఇప్పుడు ఇది మీకేమో డైరెక్ట్ భూముల నుంచి వచ్చింది rock salt.
హ్మ్.
అందులో ఉన్నటువంటివి ఇందులో అన్ని ఉంటాయి. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు అయోడిన్ అని, సోడియం అని, ఐరన్ అని, ఈ విధంగా రకరకాలే కొన్ని ఉంటాయి.
అవును.
మెయిన్ వాటిని ఏమంటారు, మూల పదార్థాలు లాగా అవన్నీ ఉంటాయా ఇందులో?
ఆ! ఉంటాయి. ఇంట్లో ఎయిట్ ఇంట్లో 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 ఎయిటీ ఫోర్ మినరల్స్ ఉన్నాయి.
అంటే అన్ని మీరు మీరు ఇప్పుడు టెస్ట్ చేసినామన్నారు కదా, అన్నీ ఉంటాయా?
ఇందులో ఐడిన్ ఉంది. ఐడిన్ అంటే న్యాచురల్ ఐడిన్ ఉంది. ఇందులో ఎయిటీ ఫోర్ మినరల్స్ మేము ఎన్ఐఎన్లో టెస్ట్ చేయించాం. న్యూట్రిషన్ డిపార్ట్మెంట్ తార్నాకల్ ఉంది. శ్రీనివాసరావు అని ఆయన ఆయన సైంటిస్ట్ అనమాట. ఆయన ఈ rock salt టెస్ట్ చేయించినాక ఆయన చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యిండు. ఇదేంది అసలు ఇన్ని ఎయిటీ ఫోర్ మినరల్స్ ఉన్న ఏకైక పదార్థం ఒక ఉప్పయ, ఈ ఉప్పులో ఎయిటీ ఫోర్ మినరల్స్ ఉంటాయి అని ఆయన చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యిండు. ఎందుకోసం అంటే ఆయన దగ్గరికి చాలా టెస్టింగ్ కోసం ఎన్నో ఫుడ్ ఐటమ్స్ వస్తుంటాయి, కానీ ఎప్పుడు rock salt నా దగ్గరికి ఎప్పుడు రాలేదు. అయితే ఇది రాక్ సాల్ట్లో ఎన్ని మినరల్స్ ఉంటాయి నాకు కూడా తెలియదు. ఇలా ఏదైతే పారామీటర్స్ ఉన్నాయో ఎయిటీ ఫోర్ మినరల్స్ అంటే ఒక థౌజండ్ గ్రామ్స్ వన్ కేజీకి ఇప్పుడు ఐరన్ ఇన్ని గ్రామ్స్, మెగ్నీషియం ఇన్ని గ్రామ్స్, సోడియము ఇట్లా ఇలా మెటల్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే ఇవన్నీ పారామీటర్స్ వాళ్ళు చదువుకునేటప్పుడు మేమేమి యాడ్ చేయం ఇందులో.
మీరేమన్నా యాడ్ చేసిర్రా? మధ్య మధ్య ఇందులో యాడ్ చేయలేదు, అన్ని అందులో ఉన్నవే. ఇంకా
ఇందులో మా బ్రెయిన్ ఏం పెడతలేదు, ఎందుకంటే ప్రకృతి ఆల్రెడీ ప్రకృతి ఆలోచించి మనకి ఏదైతే ఎంత పారామీటర్స్ కావాలనో ఆ పారామీటర్స్ ప్రకారం ఇచ్చేసింది మనకు.
మనకు అన్ని సెట్ చేసి.
మళ్ళీ అందులో నా బ్రెయిన్ ఎందుకు, నేను నిన్న మొన్న పుట్టినాను. ప్రకృతి భూమి పుట్టి భూమి పుట్టినప్పుడు పుట్టింది. దాని తెలివితేటల ముందు మన మనము హనుమంతుని ముందు కుప్పిగంతలు వేసినట్టు అవుతుంది. అయితే దీన్ని మేము కొంచెం కష్టపడుతున్నాం అంతే, ఎందుకంటే ఇది గడ్డగడతా ఉంటుంది, దంచి దంచి ఇస్తున్నాము మేము. ఒకటి ఏంటంటే యాజ్ ఏ బిజినెస్ మ్యాన్గా ఎవరైనా సరే ఒక బిజినెస్ మ్యాన్ ఎట్లా ఆలోచించాలంటే మనం ఏం తింటున్నామో మన భార్య బిడ్డలు అవి ప్రజలకు పెట్టాలి. బిజినెస్ మ్యాన్గా మనం ఒకటి తిని ప్రజలకు ఇంకోటి పెట్టడం అని తప్పు. డబ్బు సంపాదిస్తాం నిజమే, డబ్బు సంపాదిస్తే కానీ నెత్తురు కూడా తినొద్దు. మనం ఏదైతే తిండి తింటున్నామో మనం గట్టిగా చెప్పు, మన ఛాతి మీద గట్టిగా మన గుడ్డ మీద చేసుకుని చెప్పాలి, నేను ఇచ్చేది కరెక్ట్ ఫుడ్ ఇస్తున్నాను. పిల్లలు కూడా చెప్పాలి, మీరు మా పిల్లలకి అదే చెప్తా, మీరు ఏం తింటున్నారో అదే ఫుడ్ నేను ప్రజలకు పెడుతున్నా.
అవును Praveen Kumar గారు, నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా. పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సహజంగా మనం ఇప్పుడు ఎక్కువ గోమాత ఆధారిత పదార్థాలు ఇవన్నీ, అంటే ప్రతి ఒక్కటి ఎరువులైనా సరే ఆ ఎరువులతోని పండించినటువంటి పంటల నుంచి ఈ బ్రౌన్ షుగర్ అనేటువంటివి ఇవన్నీ ఉన్నాయి.
అవునండి.
నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా మీ దుస్తులను, ఇదంతా దుస్తులు, నామం <chuckles> ఇవన్నీ.
<laughs>
ఎందుకంటే ఈ salt బిజినెస్ కాబట్టి అట్లా ఆ రకంగా వేసుకున్నారా?
లేదండి. నేను ఇప్పుడు విజయరామ్ గారు ఎంబడి తిరిగిన తిరిగినప్పటి నుంచి అసలు స్వదేశీ అంటే ఏంటిది, మన దేశం ఏంది, మన కల్చర్ ఏందనేది నేను కొంచెం ఎక్కువ నేర్చుకున్నాను. రాజీవ్ దీక్షిత్ నుంచి కొంత నేర్చుకున్నాను. అయితే ఇప్పుడు ఈ బట్టలు ఏంటంటే ఇది చేనేత వస్త్రాలు. ఈ బట్టలు తయారు చేసేటప్పుడు కరెంట్ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదైతే బయట మనం రంగురంగుల దుస్తులు వేసుకుంటున్నామో దానివల్ల అది కెమికల్ యాడ్ చేస్తారు.
హ్మ్.
అంటే కెమికల్స్ అంటే కెమికల్ డైస్, పెట్రోలియంది బై ప్రోడక్టే ఆ రస అది ఆ కలర్స్ అనమాట.
హ్మ్. కలర్. ఆ! ఆ!
అయితే వాటితోని మనకు నదీ జలాలు, నదీ జలాల నుంచి మనకు సముద్ర జలాలు అవి కాలుష్యం అయిపోతున్నాయి.
ఓకే.
ఇండస్ట్రీస్ నుంచి ఒక పెద్ద పొల్యూషన్ వస్తుంది, పొగ వస్తుంది, అక్కడ ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, భూమి ఏం పాడైపోతుంది, సముద్రం ఇవన్నీ పాడైపోతుంది.
అంత చైన్ ప్రాసెస్.
అదే ఈ బట్టలు నేను వేసుకుంటున్నాను, నేను నేను గట్టిగా చెప్పగలుగుతాను, ఈ నేను వేసుకునే ఈ బట్టలతోని భూమికి ఎటువంటి నష్టం లేదు, భూమికి మేలు జరుగుతుంది.
ఆ! హ్మ్.
ఎందుకు మేలు జరుగుతుందంటే నేను ఈ బట్టలు వేసుకుంటే పత్తి పండిస్తాడు రైతు, ఆ పత్తి నుంచి ఆ పత్తిని పత్తి పండిస్తారు.
ఆ!
ఎవరైతే ఇప్పుడు పద్మశాలి ఉన్నారో వాళ్ళు బట్టలు నేస్తారు, వాళ్ళకు కుల వృత్తులు వాళ్ళకు బతుకుతున్నాయి కదా.
అవును. అవును.
ఇది చాలా కాస్ట్లీ బట్టలు, ఇది కనీసం ఈ మీటర్ ఎనిమిది వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది, బయట రెండు మూడు వందలకు దొరుకుతుంది, నాకు ఇల్లు గడిచిపోతుంది.
హ్మ్. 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 దొరుకుతాయి. అవును. అవును.
కానీ ఇప్పుడు వీని ఇప్పుడు ఇతను బతికించాలి, నా ఆరోగ్యం కూడా బాగుంది. నేను ఈ బట్టలు వేసుకుంటే ఎండలో తిరిగినా కానీ నాకు అసలు ఎండ వడదెబ్బ అనేది నాకు తెలియదు.
హ్మ్.
అందరూ ఎండ ఎండకు పోయేస్తే అమ్మో ఇట్లా వడదెబ్బ తాకింది ఏదో అయిపోయింది అన్నట్టు ఫీల్ అవుతుంటారు.
ఓకే. అంటే మనం వేసుకునే డ్రెస్ వల్ల కూడా ఇన్ని గనం ఉంటాయి అన్నట్టు.
నాకు వాళ్ళు అట్లా అంటుంటే ఇదేంది వాళ్ళు పిచ్చలా అట్లా అంటారు ఏంది అనిపిస్తుంది. తర్వాత నాకు గుర్తొస్తుంది, అరే నేను వేసుకున్న బట్టలు నాకు చలికాలంలో వెచ్చగా ఉంటుంది, ఎండాకాలంలో ఎండాకాలం కూడా వెచ్చ మంచిగానే, ఎందుకంటే నాకు ఎండ దెబ్బ కొట్టదు.
హ్మ్. ఎండాకాలంలో చల్లగుంటది. చల్లగా. ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ బట్టలు కనుక నేను భూమిలోకి వేసేస్తే దాన్ని భూమిలోకి వేస్తే మట్టి అయిపోతుంది, కలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే బయట కెమికల్ బట్టలు వేస్తారు, అవి భూమిలో వేస్తే భూమిని పాడు చేస్తుంది, మట్టిని పాడు చేస్తుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు విజయరామ్ గారు కూడా వేసేది ఇవే బట్టలు వేస్తాడు, ఆయన చూసి నేను ఇన్స్పిరేషన్.
ఓకే.
ఇప్పుడు నామం అంటున్నారు, ఇది మన కల్చర్.
ఆ!
ఇది మనము బొట్టు పెట్టుకోవడం అనేది అనాదిగా వస్తున్న కల్చర్.
అవును.
ఇది ఇది ఒక సనాతన ధర్మం వాళ్ళకి మాత్రమే ఈ బొట్టును, ఇది మన ఇది మనకు చెందింది.
హ్మ్. అవును. అవును.
ఇంకా ఇంకా ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎవరు కూడా బొట్టు పెట్టుకోరు.
హ్మ్.
ఇది మనకుంది, మన కల్చర్ని మనం చూపించుకుంటున్నాం.
హ్మ్. ఆ! ఓకే. ఆహ్, ఇవేంటంటే సాల్ట్‌ల ఇది చిన్నగా దీపాల్లాగా కనిపిస్తున్నాయి.
ఇవన్నీ ఇది ఉప్పు దీపాలు అంటారు.
ఆ!
ఈ ఉప్పు దీపాలు ఏంటంటే మనకు వాస్తు ప్రకారంగా ఈ ఉప్పు దీపంలో మనం వెలిగించి నూనె పోసి ఆవు నూనె కానీ ఏదైనా వేసి వెలిగించుకుంటే మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషం ఉంటే పోతుంది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని వాస్తు వాస్తు పండితులు చెప్తారు.
ఆ! ఇంట్లో. హ్మ్. హ్మ్. అంటే దేవుడి దగ్గర వెలిగించి మరి వేడి తగిలి ఉప్పు కరిగిపోతది గదా!
దేవుడి దగ్గర వెలిగి లే కరగదు, ఇది కడిగితే కరుగుతుంది, దీనికి కావాల్సింది వేడి.
హ్మ్.
అయితే ఇది పొడి బట్టతో తుడుచుకోవాలి, తుడుచుకొని మళ్ళీ నూనె పోసుకోవాలి.
హ్మ్. ఆ! ఎప్పటికి ఒక్క ఇట్లా కరిగిపోయేది అట్లేం గాదు.
అయితే ఇది వర్షాకాలం కొంచెం తేమ గ్రహిస్తే కొంచెం నీళ్ళు వదిలేస్తుంటుంది.
ఉంటది. హ్మ్.
వర్షాకాలంలో కింద కొంచెం ప్లేట్ పెట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
ఇది ఏంటంటే ఇది కొంచెం ఇది బట్టిగా కొంచెం తూడ్చేసి కొంచెం ఒకసారి పెట్టుకుంటే ఎండకు పెట్టుకొని మళ్ళీ రీఛార్జ్ అయిపోతుంది, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి ఉప్పులో పుట్టింది కాబట్టి లక్ష్మీ స్థిరంగా ఉంటుంది అనేసి వాస్తు పండితులు చెప్తుంటారు. మనం నమ్మితే ఇలా భగవంతుడు అన్నాడు.
ఇది శంకు ఇది మన
ఇది ఇది రాక్ సాల్ట్ ల్యాంప్ అండి.
ల్యాంపా?
ఇది రాక్ సాల్ట్ ల్యాంప్. ఇది రాక్ సాల్ట్ ల్యాంప్తో ఏంటంటే ఎయిర్ ప్యూరిఫై అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు రేడియేషన్ లాగేస్తుంది ఇది. ఇప్పుడు మనకు సెల్ ఫోన్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ పరికరాలు రే రేడియేషన్ లాగేస్తుంది. సుఖ నిద్ర.
ఇప్పుడు ల్యాంప్ ఉందా? వెలుగుతుందా?
ఇది ఇది లైట్ ఉంది, ఇలా ఇలా బల్బ్ ఉంటుంది.
ఓకే. అది సాల్ట్‌తోని తయారు చేసిందేనా?
ఈ ఉప్పుతోనే, ఈ ఉప్పు రాయితోనే దీనికి ఒక ఆకారం తీసుకొచ్చినాం.
ఆహాహా! సో, ఇప్పుడు ఇది పెట్టుకుంటే ఇంట్లో రేడియేషను అనేది ఉండదు.
ఉండదు,
మొబైల్లు అవిటి దగ్గర నుంచి.
ఇది లాగేస్తుంది అనమాట. దీనివల్ల మీరు నెట్లో చూస్తే దీనివల్ల కొన్ని పేజీలు పేజీలు వస్తుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటిది అనేది, ఇది ఎయిర్ ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది.
ఆహాహా! ఓకే.
ఎయిర్ ప్యూరిఫై చేసి అస్తమా పేషెంట్లకు ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీని నుంచి ఒక మంచి గాలి వస్తుంది అనమాట.
హ్మ్.